అని అన్న బెల్సి తీసుకుని కొట్టడానికి వచ్చింది నా షాపుని కొట్టకురా నువ్వు కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బది అది దొబ్బినా కూడా ఆగలేదు అన్న మనోదాన్ని ఆగలేదు దానివల్ల ఆగవద్దు ప్రసానం దెబ్బ కొట్టిండు అన్న సార్ ఏంటంటే కొట్టి కొట్టొద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటా కొట్టకురా అన్నాడు

మాట్లాడు మాట్లాడు అన్న ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం మీకు నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకోండి నైట్ శనివారం నైట్ అంతేనా ఇక్కడికి ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాని ఓన్లీ అన్న రాడు నాకు తెలుసు మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద ఎవరన్నా ఎవరన్నేమన్నా అన్న అన్న ప్రాణం తండ్రి కొడుకు పెద్ద చెయ్యేసిండు అందుకని ముట్టుకుంటావా అని కోపం ఉంటది అన్న కంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టాడు మంచిగా ఉన్నారు అనజన పాప